హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel. So ఈరోజు వీడియోలోని చాలా రోజుల తర్వాత, ఇన్ఫాక్ట్ చాలా సంవత్సరాల తర్వాత యూట్యూబ్ నుంచి పేమెంట్ అనేది తీసుకున్నానండి ఈ ఏప్రిల్ మంత్లో. దీని గురించి చెప్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు, ఆ నిజమా అని కూడా అనుకుంటారు, కానీ వినండి, ఇది నిజమే. సో డీటెయిల్డ్గా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. వీడియోని అయితే ముందు లైక్ చేయండి. పేమెంట్ అనేది యూట్యూబ్ నుండి రిసీవ్ చేసుకున్నానండి. చాలా సంవత్సరాల నుంచి వీడియోస్ చేస్తూ చేస్తూ ఉంటే, సో అంతకుముందు నేను తీసుకున్నాను, బట్ ఇప్పుడు ఎన్ని సంవత్సరాల తర్వాత అంటే దాదాపుగా టూ ఇయర్స్ తర్వాత నేను తీసుకున్నా. Last payment two thousand twenty టూలో తీసుకున్నా, మళ్ళీ ఇప్పుడు అనమాట. సో ఏంటి ఇన్ని సంవత్సరాల వీడియోస్ చేస్తున్నారు కదా రెగ్యులర్గా అని అనుకుంటూ ఉండొచ్చు. నేను two thousand twenty three twenty ఫోర్లో హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియోస్ అనేది అస్సలు చేయలేకపోయాను. సో ఆ టూ ఇయర్స్ ఇంకా అలా గడిచిపోయింది. నేను మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ స్టార్ట్ చేసింది ఎప్పుడంటే December two thousand twenty four నుంచి నేను స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి ఇంకా ఆగలేదన్నమాట. సో నాకు ఈ మధ్య meesho కంటెంట్ అదంతా చేస్తున్నాను కదా, మీకు తెలిసిన విషయమే. ఇప్పుడు నేను పేమెంట్ అనేది రిసీవ్ చేసుకున్నాను. సో ఎంత అని కూడా మీరు షాక్ అయిపోతారు. చూస్తున్నారు కదా, డాలర్స్ పక్కన వేస్తాను. వన్ డాలర్ రేటు మనకి ఎయిటీ సెవెన్ రూపీస్ అలా ఉందనుకుంటా. దాన్ని ఇంటూ చేసి మీరు లెక్కేసుకోవచ్చు ఎంత రిసీవ్ చేసుకుంటారని చెప్పి. ఏంటి ఇన్ని వీడియోస్ చేస్తూ ఉంటే ఎంత చేస్తే మీకు ఇంతే వస్తుందా అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉండొచ్చు, కానీ ఇదే నిజమండి. అది అందరికీ కాదండి. ఎంతో కష్టపడి ఎన్నో వీడియోస్ పెడుతూ ఉంటే మనకి చాలా వీడియోస్ వ్యూస్ అనేది సరిగ్గా రావు. ఏవో కొన్ని వీడియోస్ వ్యూస్ వస్తాయి, దానికి అమౌంట్ అనేది పే చేస్తుంది యూట్యూబ్. సో చాలా వీడియోస్ చేసి ఎంతో hard work and smart work రెండు చేస్తే మనకి అమౌంట్ అనేది మనం రిసీవ్ చేసుకుంటాం దాని దగ్గర నుంచి. చాలా మంది ఏంటంటే చాలా మంది వీడియోస్ చేసి పెట్టేసి డబ్బులు సంపాదించేస్తున్నారు, మనం కూడా చేసేద్దాం, ఒక వెయ్యి వ్యూస్ వచ్చినా ఎంతో కొంత అమౌంట్ వస్తుంది అని అనుకుంటూ ఉండొచ్చు. బట్ అంత ఈజీ కాదండి యూట్యూబ్లో వీడియోస్ పెట్టి సక్సెస్ అవ్వడం అనేది, మరీ కష్టమని కూడా కాదు. సో స్మార్ట్గా ఆలోచించి ఏమైనా కొత్త వేస్లో వీడియోస్ అవి పెడుతూ ఉంటే బాగా క్లిక్ అయ్యి తొందరగా సక్సెస్ అయ్యి బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఒక యూట్యూబ్ ద్వారా చాలా రకాలుగా ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు, ఇదైతే ఖచ్చితంగా నిజం. కానీ hard work and smart work రెండు చేయాలి. మనం ఏ పని మొదలు పెట్టినా సరే, ఇదనే కాదు ఏదైనా సరే మనం చేస్తూ ఉంటేనే దాంట్లో మనకి సక్సెస్ అనేది తెలుస్తుంది. నేనైతే యూట్యూబ్ ఇంకా టూ ఇయర్స్ హెల్త్ ఇష్యూస్ వచ్చి ఆగిపోయానని చెప్పాను కదా, ఇంకా ఆపేద్దాం, ఇంకా చేసినా సరే వేస్ట్, ఏమీ రావట్లేదు వ్యూస్, అమౌంట్ రావట్లేదు, ఎందుకు ఇంత కష్టపడి అని అనిపించింది ఒకనొక టైంలో. బట్ నన్ను నేను పుష్ చేసుకుంటూ లేదు చెయ్యాలి, ముందుకు వెళ్ళాలి అని చెప్పి చేశాను కాబట్టే ఇంతైనా సరే రిసీవ్ చేసుకున్నా. చాలా మంది దృష్టిలో ఇది చిన్న అమౌంట్ అవ్వచ్చు, బట్ నాకు ఇంట్లోనే ఉండి నేను చేస్తున్నాను కాబట్టి నాకు ఇది చాలా పెద్ద అమౌంట్ అండి. సో ఏది మనం ఏది తలపెట్టినా సరే, ఒక బిజినెస్, ఒక జాబ్, ఒక యూట్యూబ్ ఏదైనా సరే చిన్నగా తక్కువగా అస్సలు చూడకూడదు.
దాంట్లో మనం ఎన్ని విధాలుగా సక్సెస్ అవ్వచ్చు, ఏ విధంగా వెళ్తే గ్రో అవ్వచ్చు అనేది ఫుల్ ఫోకస్ మనం పెట్టామంటే ఖచ్చితంగా మనకు సక్సెస్ వస్తుంది. ఈ అమౌంట్ టూ ఇయర్స్ తర్వాత నాకు వచ్చింది, మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత వస్తుందని నేను చెప్ అస్సలు చెప్పను. ఈ అట్లీస్ట్ నెల నెల నాకు శాలరీ లాగా మార్చుకోవడమే నా గోల్ అన్నమాట. సో ఈ టూ ఇయర్స్ తర్వాత వచ్చింది మీకు నెల నెల వచ్చేలా చేసుకోవడమే మీకు గోలా అని చెప్పి వెటకారంగా చూసేవాళ్ళు ఉంటారు, నన్ను ఆల్ the best చేసేవాళ్ళు ఉంటారు. సో దీన్ని అయితే నేను నెల నెల ఖచ్చితంగా శాలరీ లాగా మార్చుకుంటాను. కొంత రెవెన్యూ అనేది నేను జనరేట్ చేసుకుంటాను. ఎంత వచ్చినా సరే నాకు అది సరిపోతుందండి. సో ఇంకా ఫ్యూచర్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎన్ని విధాలుగా మనం చేయొచ్చు అనేది నేను ఆలోచిస్తూ ఇంకా ముందడుగు వేస్తాను. మీరు కూడా ఈ వీడియో చేయడానికి అదే కారణం. ఏదైనా మీరు స్టార్ట్ చేశారంటే మధ్యలోనే ఆగిపోయి ఇంక ఇది రాదు, ఇంక ఇది చేయలేము అని అనుకోవద్దు. ఖచ్చితంగా మీరు దానిపైనే ఫోకస్ పెట్టి గట్టిగా ట్రై చేస్తే ఖచ్చితంగా సక్సెస్ వస్తుందండి. ఇది ఏ విషయంలోనైనా సరే, ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి చెప్తున్నాను. వాళ్ళకి ఏంటంటే బాధ్యతలు ఎక్కువైపోయి ఏం చేయాలన్నా సరే కుదరదన్నమాట. సో నా పరిస్థితి కూడా అంతే. కానీ మనము సమయం అనేది కుదుర్చుకొని ముందుకు వెళ్తూ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుందండి. ఇదే చెప్పాలనుకున్నా. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మీ సపోర్ట్ ఉంటేనే నేను అనుకున్న గోల్ని రీచ్ అవుతాను. నెల నెల నేను దీన్ని శాలరీ లాగా మార్చుకోగలుగుతాను. ఇలా నేను కొంత ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.